అందరికీ నమస్కారం. జగద్గురు అయిన శ్రీకృష్ణ భగవానుడికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం భగవద్గీతలోని సాంఖ్యయోగంలో 14వ శ్లోకం గురించి వివరించుకుందాం. మాత్ర స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఖదాహ ఆగమాపాయినో నిత్యాస్తం తితిక్షస్వ భారత. ఈ శ్లోకం జీవాత్మ గురించి చెప్పబడింది. జీవాత్మ అంటే మనం జీవులము, జీవులందరికీ చెప్పబడిన శ్లోకం. పంచ తన్మాత్రల ద్వారా శీతోష్ణ సుఖదుఖములు మానవులకి కలుగుచున్నవి. ఈ శీతోష్ణ సుఖదుఖములనవి మానవులకి శాశ్వతముగా ఉండునవి కావు. కాబట్టి ఈ సుఖాలు దుఃఖాలని కొంతకాలము మనము ఓర్చుకోవలెను అని ఇక్కడ భావం ద్వారా చెప్పబడింది. ఇంకొంచెం వివరంగా తెలుసుకుంటే పంచతన్మాత్రల చేత మనిషికి సుఖదుఖములు కలుగుచున్నవి అన్నారు. పంచతన్మాత్రలు అనేది ఏంటి? పంచతన్మాత్రలు అంటే మనిషికి ఉండే 5 జ్ఞానేంద్రియములకి ఉండేవి. 5 జ్ఞానేంద్రియములు అనగా మనిషికి కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము. వీటికి ఇవి కనిపించే జ్ఞానేంద్రియములు. వీటికి కనిపించకుండా, ఈ 5 జ్ఞానేంద్రియములకు కనిపించకుండా ఉండేవి 5 తన్మాత్రలు. జ్ఞానేంద్రియములేమో అందరికంటికి కనిపిస్తాయి, కానీ ఆ జ్ఞానేంద్రియములకున్న శక్తిని తన్మాత్రలు అనేవారు పెద్దలు. ఆ తన్మాత్రలు ఆ 5 జ్ఞానేంద్రియములకు ఎంత శాతం ఉంది, ఎంత శక్తిని కలిగి ఉన్నవి అనేది ఎవరికీ తెలియదు. అందుకే వాటిని తన్మాత్రలు అన్నారు. కన్ను ఉదాహరణకి కన్ను కనిపిస్తుంది, కానీ కంటికి ఉన్న చూపు మాత్రం, అంటే తన్మాత్ర మాత్రం మనిషి మనిషిలో కూడా తేడాలుంటాయి.
ఒక మనిషికి కొంత చూపు ఉండొచ్చు, ఇంకొక మనిషికి ఇంకొంత తగ్గొచ్చు, పెరగొచ్చు, అలా ఉంటాయి తన్మాత్రలు. అలాగే ఇంకొక మనిషికి చెవి ఉంటుంది. చెవులైతే అందరికీ కనిపించేవి, కానీ ఆ చెవిలో ఎంతటి వినికిడి శక్తి ఉంది, అసలు వినికిడి శక్తి వినిపించటం అనేది ఉందా లేదా అనేది మనం చెప్పలేము, ఎవరికీ తెలియదు. అలా తన్మాత్రలు అనేవి మన శరీరములో ఉన్నవి. 5 తన్మాత్రలు, 5 జ్ఞానేంద్రియములు. ఇక్కడ కనిపించకుండా ఉండే తన్మాత్రలు, కన్నుకి చూపు తన్మాత్ర, ముక్కుకి వాసన, చర్మానికి స్పర్శ అను తన్మాత్రము, నాలుకకి రుచి అనే తన్మాత్రము, చెవికి వినికిడి శక్తి అనే తన్మాత్రము. ఇలా 5 పంచేంద్రియములకు 5 తన్మాత్రలు కలవు. ఈ తన్మాత్రల వల్లనే శరీరములో ఉన్న జీవులకు బయట ప్రపంచము విషయాలు తెలుస్తున్నవి. అంతే కదండి. ఈ తన్మాత్రలు చేతే పంచేంద్రియముల ద్వారా తన్మాత్రలు ఉన్నవి. ఈ తన్మాత్రల చేతే బయట విషయాలు మనుషులకు తెలియచున్నవి. ఈ విషయములు తెలియటం వల్లనే వానికి సుఖము దుఃఖము కలుగుచున్నాయి. దేహము ధరించిన ప్రతి జీవికి అనగా వాడు ఏ మతము వాడైనా, ఏ కులము వాడైనా, ఏ జీవరాశి అయినా కానీ పంచ తన్మాత్రల ద్వారానే, ఏ మతము వాడైనా, ఏ కులము వాడైనా, ఏ జీవరాశికైనా ఈ పంచ తన్మాత్రల ద్వారానే శీతలము, ఉష్ణము, సుఖము, దుఃఖము కలగాలి. ఈ సిద్ధాంతము ప్రకారము మనము కూడా తన్మాత్రల ద్వారా సుఖ దుఃఖములు అనుభవించుచున్నాము ఈ సిద్ధాంతము ద్వారా అని అన్నారు. సిద్ధాంతము అంటే ఎప్పటికీ మారునది కాదు అని అర్థం చేసుకోవాలి మనం. సిద్ధాంతము అంటే శాసనము, శాసనమన్నా సిద్ధాంతమన్నా ఒకటే. ఈ సిద్ధాంతం ప్రకారం ప్రతి జీవరాశి అయినా, ఏ మానవుడైనా, ఏ కులస్తుడైనా, ఏ మతస్థుడైనా ఈ తన్మాత్రల చేతే సుఖ దుఃఖములు అనుభవిస్తున్నాము. ఇది రూలు, అంటే ఇది సిద్ధాంతము అని చెప్పారు ఇక్కడ. ఒక మనిషికి దగ్గరైన భార్య వానితో మాట్లాడుట వలన శబ్దము అను తన్మాత్ర చేత సంబంధపడి ఉంటున్నాడు. ఆమెను చూచుచుండుట వలన అతను చూపు అను తన్మాత్రతో సంబంధపడి ఉంటున్నాడు. వినికిడి, చూపు అనే తన్మాత్రలతో సంబంధపడి ఉంటున్నాడు.
ఆమె అంటే ఉదాహరణకి ఆమె చనిపోయినప్పుడు తన్మాత్రల చేత సంబంధము కలిగి ఉన్నాడు కావున వానికి అంతో ఇంతో జ్ఞానముండినా, అంటే ఆ తన్మాత్రలు చూపు, వినికిడి, స్పర్శ అనే తన్మాత్రలు కలిగి ఉన్నాడు కావున ఆ భార్య చనిపోయినప్పటికీ ఈ తన్మాత్రలు కలిగి ఉండటం వల్ల అతను ఎంత జ్ఞానైనా అయ్యుండొచ్చు, జ్ఞాని అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. జ్ఞాని అయినా కానీ అన్నారు ఇక్కడ. జ్ఞాని అయినా ఎంతో కొంత దుఃఖము ఏర్పడుచున్నవి. కానీ ఆమె శరీరము చనిపోయినదని కానీ ఆమె చనిపోలేదని తెలిసినప్పటికీ, ఇప్పుడు భార్య చనిపోయింది అని తెలిసిన జ్ఞానికి కూడా శరీరము చనిపోయింది కానీ ఆమె చనిపోలేదని తెలిసినప్పటికీ జ్ఞానికి తెలుస్తుంది కదండి. ఇంతకుముందు మనం వివరించుకుని తెలుసుకున్నాం కదా క్రితం ముందు శ్లోకంలో, శరీరానికే మరణం ఉంది, జీవుడికి కాదు అని. ఆ జ్ఞానము తెలుసుకున్న మనిషికైనా కానీ శరీరము చనిపోయింది ఆమె కాదు అని తెలుసుకున్నప్పటికీ కూడా తన్మాత్రుల ప్రాబల్యము వలన, ఎంత జ్ఞానం తెలుసుకున్న జీవుడికైనా తన్మాత్రులనే ప్రాబల్యం ఉంది కదా, దాని ద్వారా వానికి దుఃఖము ఏర్పడును అంటున్నారు ఇక్కడ గీతలో. ఎంత జ్ఞానం తెలుసుకున్నా అందరము దుఃఖానికి లోనవుతాం ఏదో ఒక సందర్భంలో. ఆ సందర్భం ఏంటి? ఒక వ్యక్తికి భార్య చనిపోయినప్పుడు శరీరమే చనిపోయినది, ఆ వ్యక్తి కాదు అని అనుకున్నప్పటికీ తన్మాత్రల ప్రాబల్యం ద్వారా ఆ దుఃఖము కలుగుచున్నది. ఈ దుఃఖము కొద్ది రోజులకు లేకుండా పోవుచున్నది. ఎవరికైనా ముందు మనిషి చనిపోయినప్పుడు ఎంత జ్ఞానం తెలిసినా కొంతకాలం దుఃఖం కలిగి ఉంటాము. కానీ మరికొంతకాలానికి ఈ దుఃఖము లేకుండా పోచున్నది. ఎందుకనగా తన తన్మాత్రులు వేరు విషయములందు లగ్నమై, తన తన్మాత్రలు వేరే విషయములందు లగ్నమై నందువలన సుఖదుఖములను కలుగు చేయుచుండును. మళ్ళీ తన్మాత్రలు ఏమవుతుంది, కొంతకాలం గడుచుకల్లదే అతనికి మనస్సు, బుద్ధి, గుణములు వేరే విషయముల మీద లగ్నమవుతుంటా ఉంటారు. ప్రతి మనిషి వేరే విషయములందు లగ్నమై ఉంటారు. కావున ఆ దుఃఖము ఆ విషయాల వలన కలిగే సుఖదుఖములు కలుగుచుండును. కనుక మొదటి సుఖదుఖములను మనిషి మరిచిపోగలుగుచున్నాడు.
మళ్ళీ కొత్త విషయాలు వస్తున్నాయి, కొత్త విషయాలకు సంబంధపడి ఉంటున్నాడు, కొత్త విషయాల యొక్క తన్మాత్రలకి సంబంధపడి ఉంటున్నాడు. కాబట్టి పాత విషయాల్ని మరిచిపోగలుగుతున్నాడు, మళ్ళీ కొత్త విషయాల గురించి సుఖదుఖములు పొందుచున్నాడు. ఇట్లు కొంతకాలమునకు భార్యతో ఉన్న తన్మాత్ర విషయములను మరిచిపోవటం వలన ఆమె జ్ఞప్తికి రాదు, ఆ దుఃఖము గుర్తుకు రాదు. అది కొంతకాలమునకు జరుగుతుంది. తన్మాత్రలు బయటి విషయములు సుఖదుఖములను కలుగజేయినవి. కావున కాలక్రమమున ఏ సుఖము కానీ ఏ దుఃఖము కానీ శాశ్వతముగా ఉండక మారిపోవుచుండును. అందుకే ముందే శ్లోకంలో చెప్పారు, ఈ శీతోష్ణ సుఖదుఖములు ఎప్పటికీ ఉండునవి కావు, అశాశ్వతములైనవి, శాశ్వతమైనవి కాదు. కాబట్టి మనం కొంత ఓర్చుకొని ఉండవలెను అని మనకి జీవులకి చెప్పబడింది ఇక్కడ. అందువలన తన వాడు పోయినప్పటికీ వాని ముఖము కొంతకాలమే, వాని దుఃఖము కొంతకాలమే. అట్లే తనకు కుమారుడు పుట్టినప్పటికీ ఆ సంతోషం కూడా కొంతకాలమే. కావున గీత యందు ఈ శ్లోకమున శీతోష్ణ సుఖ దుఃఖదాహ ఆగమాపాయిన అనిత్య, శీతోష్ణ సుఖ దుఃఖదాహ ఆగమాపాయిన అనిత్య, అనిత్యం అని అన్నాడు ఇక్కడ గీతలో భగవంతుడు. అంటే రాకపోకలు కలిగినవి, అనిత్యములైనవి, అశాశ్వతములైనవి, సుఖమైనా కానీ దుఃఖమైనా కానీ అశాశ్వతములైనవి, అనిత్యములైనవి, వచ్చిపోచున్నవి ఇవి. శాశ్వతముగా సుఖము ఉండదు, దుఃఖము ఉండదు. మనం ఎప్పుడు అనుకుంటుంటాం చూడండి, మనకు తెలిసిన విషయాలు, కొంతమందిని కొంత సంతోషంగా ఉన్నప్పుడు, సంతోషంగా నవ్వుకున్నప్పుడు వెంటనే వాళ్ళకి ఏం గుర్తొస్తుంది, అమ్మో నేను ఈరోజు ఇంత బాగా నవ్వాను, నాకు ఏదో ఒకటి ఉంది, మళ్ళీ వెంటనే దుఃఖం వచ్చే విషయం జరుగుతుంది నా జీవితంలో అని అంటుంటాం మనం ప్రపంచ విధానంలో. అది నిజమే కదా. ఎంత ఆనందపడతామో అంతే దుఃఖాన్ని కూడా అనుభవిస్తుంటాము. కానీ ఈ వెంటనే సుఖం వెంటనే దుఃఖము, దుఃఖం వెంటనే సుఖము కలుగుచున్నాయి. కానీ ఏది శాశ్వతము కాదు, అనిత్యములు అని ఇక్కడ చెప్పబడింది. ఇటువంటి అశాశ్వతమైన సుఖదుఖములు తన్మాత్రుల ఉండటం వలన ఎవరికైనా అవి కలుగుచున్నవి. తన్మాత్రలు అనేవి ప్రతి జీవరాశికి ఉంటున్నాయి. అందువలన ఎవరికైనా కలుగుచుండును. అయినప్పటికీ వాటికి ఆ సమయంలో సుఖములకు పొంగక దుఃఖములకు కుంగక కొంత ఓర్చుకోవలెను. అయినప్పటికీ సుఖములు వచ్చినా దుఃఖములు వచ్చినా సుఖానికి పొంగిపోకుండా దుఃఖానికి కృంగిపోకుండా ఉండవలెను అన్నారు. ఇక్కడ కొంత ఓర్చుకోవలెను. ఎంతటి జ్ఞానికైనా సుఖదుఖములు కలుగుట తప్పనిసరి, కలుగుచుంటాయి. అట్లు కలిగినప్పటికీ వాటిని ఒకంత ఓర్చుకొని వాటి వెద ఎవడైతే పొందడో, ఓర్చుకున్న వాళ్ళు వాటి వెదని పొందరంట ఇక్కడ. అటువంటి వాడు ఎంతటి సమర్థుడో జ్ఞానికి ఇక్కడ ఏం చెప్పారంటే ఎంతటి జ్ఞానికైనా అన్నారు. ఎంతటి జ్ఞానికైనా సుఖదుఖములు కలుగటం అనేది తప్పదు. అట్లు కలిగినప్పటికీ వాటికి కొంత ఓర్చుకొని, అంటే కష్టాలకి మనం అనుకుంటాము కష్టాలకే ఓర్చుకుంటాము, కష్టాలనే ఓర్చుకోవాలి అనుకుంటాం సర్వసాధారణంగా. కానీ సుఖాలకు కూడా ఇక్కడ సుఖ దుఃఖాలని అని అన్నారు, కలిపే అన్నారు. చూడండి, విడివిడిగా ఏమీ చెప్పలేదు. సుఖాన్ని దుఃఖాన్ని వచ్చిపోయాడు కాబట్టి వీటి రెండింటినీ ఓర్చుకోవలెను. అలా అటువంటి వాడు ఎలా ఎంతటి సుఖాన్నైనా ఎంతటి దుఃఖాన్నైనా ఏ పరిస్థితులనైనా ఓర్చుకొని ఉండే సమర్థుడు ఉంటాడు. దేనికి సమర్థుడు అన్న విషయము, ఓర్చుకున్నవాడు సమర్థుడు కదా. ఇక్కడ గీతలో చెప్పింది సుఖాన్నైనా దుఃఖాన్నైనా ఓర్చుకుని ఉన్న సమర్థుడు అన్నారు. సమర్థుడు అంటే జ్ఞానం తెలిసి ఉన్న వాళ్లే కదా. అంత సమర్థవంతంగా రెండిటిని సమానంగా తీసుకొని సమానంగా ఓర్చుకొని సుఖానికి పొంగిపోకుండా దుఃఖానికి పొంగిపోకుండా కృంగిపోకుండా ఉండే వాళ్ళని సమర్థులు అంటాం మనం ప్రపంచ విధానంలో. ఆ సమర్థత ఎందుకు కలుగుతుంది, ఎలా కలుగుతుంది అనేది భగవంతుడు ఏం చెప్పాడు మిగతా శ్లోకంలో, నెక్స్ట్ శ్లోకంలో చూసుకుందాం వివరించుకొని. అలా అంత సమర్థుడు గురించి వచ్చే శ్లోకంలో 15వ శ్లోకంలో వివరించబడి ఉంది. ఆ సమర్థుడు గురించి గీతలో భగవానుడు ఏం చెప్పాడు అనేది మనకి ఆసక్తికరంగా ఉండాలి. ఏం చెప్పాడు అనేది తర్వాత శ్లోకంలో చూసుకుందాం. కాబట్టి ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలో సంపూర్ణంగా జ్ఞానం తెలియబడింది. కాబట్టి మనందరం త్రైత సిద్ధాంత భగవద్గీతని చదువుకొని జ్ఞానవంతులు అవ్వాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.